ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశిలో గురువక్రం అనేది జరుగుతుందన్నమాట. ఈ గురువక్రం అనేది ప్రతి రాశి వారికి కూడా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. అయితే ఒక మూడు రాశులు అంటే ఏంటంటే కర్కాటక రాశి, మీనరాశి, మేషరాశి. అంటే మేషరాశి వారికి ధనస్థానంలో, మీనరాశి వారికి సోదర స్థానంలో, కర్కాటక రాశి వారికి లక్కీ హౌస్ అంటే లాభస్థానంలో వక్రం జరుగుతుంది. వీళ్ళకి ఈ వృషభ రాశిలో జరిగే గురువక్రం అనేది ఎలా ఉండబోతుంది, ఎన్ని రోజులు ఉండబోతుంది, మంచి ఫలితాలు ఇస్తుందా, చెడు ఫలితాలు ఇస్తుందా అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే గురువు నార్మల్గా ఉండడానికి, వక్రంగా ఉండడానికి తేడా ఏంటంటే, ఎప్పుడైనా సరే గురువు నార్మల్గా ఉంటే చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడు. ఎవరికి? వ్యక్తిగత జాతకంలో గురువు వక్రించిన వాళ్ళకి. ఇప్పుడు వ్యక్తిగత జాతకంలో గురువు వక్రించి ఇక్కడ కూడా వక్రించిన వాళ్ళకి ఖచ్చితంగా కొంతవరకు గతం కంటే మెరుగైన ఫలితాలు ఇస్తాడు. గురుబలం చక్కగా ఉంది నాకు వ్యక్తిగత జాతకంలో, గురుబలంతోనే లైఫ్ చాలా చక్కగా వెళ్ళిపోతుంది అనుకున్న వాళ్ళకి ఈ 118 రోజులు కూడా కొంతవరకు స్మాల్ బ్రేక్లా ఉంటుందన్నమాట. లైఫ్ అనేది ఈజీగా ఏది అవ్వదు. నేను ఏ పని అయినా సరే తెలివితేటలు ఈజీగా చేసేస్తానని చెప్తారు కదా, అలాంటి వాళ్ళకి కూడా వాళ్ళ తెలివితేటలు ఏమైపోయినాయా అనిపిస్తుంది. ఏదైనా సరే కొంతమంది అంచనా వేసేస్తారనమాట, ఖచ్చితంగా ఇలాగే అయిపోద్దిరా, ఏదైనా సరే నేను అనుకున్నట్టే జరిగిద్దిరా, నేను చెప్పానా చూడనేది కూడా రివర్స్ అయిద్ది. నేను చెప్పినవన్నీ చిన్న చిన్న మాటలు, గాలి మాటలు కావచ్చు, కానీ పెద్ద పెద్ద విషయాల్లో కూడా మీ అంచనాలు అనేవి ఈ మూడు రాశుల వరకు తప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైతే మీనరాశి, మేషరాశి, కర్కాటక రాశి వాళ్ళు ఈ గురువు వక్రంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇండివిజువల్గా రాశి వైజ్ చూడాలంటే 2, 11, 3 ఈ స్థానాలు ఎక్కువ శాతం మనకి లాభాన్ని తెచ్చిపెట్టే స్థానాలు. ఫ్రెండ్సు, లేకపోతే మన రిలేషన్స్ అంటే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు కావచ్చు. కంప్లీట్గా మన తెలివితేటలు ఎలా రన్ అవుతాయి, మన తెలివితేటల నుంచి మనం ధన సంపాదన, లేకపోతే పర్సనల్ లైఫ్లో డిజైర్స్, హ్యాపీనెస్ ఎలా తెచ్చుకుంటాం అనేది కూడా ఈ మూడు రాసులు అంటే ఏంటంటే 2, 3, 11 స్థానాలను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక్కడ 11వ స్థానం అనగానే ఇది కర్కాటక రాశి కింద వచ్చింది గురువుకి. ఈ 11వ స్థానం లక్కీ హౌస్ అనమాట. అంటే ఏంటంటే మనకి ఒక రూపాయికి 4 రూపాయలు లాభం రావాలన్నా, ఒక చిన్న మాటతో మనకి సమస్య తీరిపోవాలనుకున్నా, లేకపోతే మనం అడగగానే ఎవరైనా సరే అప్పు ఇవ్వాలనుకున్నా, మాట సాయం చేయాలనుకున్నా, ఇదంతా కూడా లాభస్థానం బలం బట్టి జరిగిందనమాట. మనం లక్కీయే కాదా అనేది కూడా లాభస్థానాన్ని బట్టే జాతకంలో కానీ, వ్యక్తిగత జాతకంలో కానీ, గోచారంలో కానీ చెప్తారు. అయితే అలాంటి లాభస్థానానికి సంబంధించి కర్కాటక రాశి వారికి గురువు వక్రిస్తున్నాడు కాబట్టి కర్కాటక రాశి వారు కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సరే ఒక మంచి బిజినెస్ చేస్తున్నారు, ఫైనాన్స్ బిజినెస్ చేస్తున్నారు, ఎప్పుడు వడ్డీలకి ఇచ్చేస్తున్నారు, ఆ వడ్డీలు ఇచ్చేస్తున్నారు, తీసుకొచ్చి దాచేసుకుంటున్నారు. కానీ ఇప్పుడు అలా జరగదు. ఎవడొకడో ఆపుతాడు, ఎవడొకడో ఇబ్బంది పెడతాడు, పీక్కోవాలి, లాక్కోవాలి. కాబట్టి అలాగా ఇలా ఇలా ఇచ్చిపోవడం కాకుండా ఆడు ఎలాంటి వాడు ఏంటి కొంచెం ఎంక్వైరీ చేసి గురువక్రంలో ఇవ్వాలి. అలాగే మనం చుట్టూ ఉన్న వాళ్ళని లేకపోతే ఇంట్లో వాళ్ళని ఈజీగా అది చేసేయండి ఇచ్చేసేయండి అంటే వాళ్ళు చేయగలరనే నమ్మకం ఉంది కాబట్టి ఇప్పుడు ఈ టైంలో వాళ్ళు చేయకపోవచ్చు, లేకపోతే మీకు నచ్చినట్టుగా చేయకపోవచ్చు, వాళ్ళు చేయడం వల్ల నష్టం రావచ్చు, లేకపోతే మీకు చిరాకు రావచ్చు. ఇలా రివర్సే తప్ప అంత పాజిటివ్గా ఉండదు. కాబట్టి ప్రతి పని మీద కూడా మీరు ఖచ్చితంగా శ్రద్ధ పెట్టుకోవాలి. ఇక ఏంటంటే కొంతమంది కింద వాళ్ళని, అంటే మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నారు, బిజినెస్ చేస్తున్నారు, కింద వాళ్ళు మొత్తం చూసుకుంటారు అని వదిలేయడం కూడా అస్సలు మంచిది కాదు. ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ అనేది ఈ మూడు రాసుల వారికి ఉంటుంది, కర్కాటక రాశి వారికి ఎక్కువ ఉంటుంది. అయితే ఇక్కడ మేషరాశి వారికి ఎలా ఉంటుంది? మేషరాశికి వచ్చేసరికి ధనస్థానం కుటుంబ స్థానంలో జరుగుతుంది. మిగతా రెండు రాశులతో కూడా ఏ ఫలితాలు వస్తాయి, కానీ ఏంటంటే ప్రత్యేకించి మేషరాశి వారికి చెప్పాలి కాబట్టి చెప్పినప్పటికీ కూడా ఈ ఫలితాలు ఈ మూడు రాశులకు ఉంటాయి. ధనం, కుటుంబ స్థానం, ఖర్చులు ఎక్కువ అవ్వచ్చు, కుటుంబ సభ్యులకి ఏదో ఒకటి కొనాల్సి రావచ్చు, ఫంక్షన్లు రావచ్చు, లేకపోతే తర్వాత ఫంక్షన్లకు ఇప్పుడే ఏదన్నా ఇన్వెస్ట్ చేయాల్సి రావచ్చు, లేకపోతే సంబంధాలు మాట్లాడి రావచ్చు, ఏదో అమ్మడం రావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా మనం ఈ పని చేయకుండానే లైఫ్ వెళ్ళిపోయింది, ఇప్పుడు ఏంటబ్బా ఇది చేస్తే తప్ప లైఫ్ వెళ్ళలేదు అంటే అమ్మడమో, తాకట్టు పెట్టడమో, లేకపోతే ఎవరిదైనా అప్పు తెచ్చుకోవడము, లేకపోతే మనం ఎప్పుడు కూడా తగ్గం కుటుంబ సభ్యుల దగ్గర, వీళ్ళ దగ్గర తగ్గాల్సి రావడము, వాళ్ళు చెప్పినట్టుగా వినాల్సి రావడం ఎప్పుడు జరగనే జరుగుతాయి అన్నమాట. ఇలాంటిది ఎక్కువగా మేషరాశి వారికి ఉంటుంది, మిగతా రెండు రాశుల వారికి కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇక మీన రాశి వారికి తృతీయ స్థానం అనగానే సోదరభావం, అలాగే వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు, అలాగే స్నేహితులు, వీళ్ళందరితో కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు మీరు చేసేదాన్ని నెగిటివ్, నేను నెగిటివ్ చేయనండి, నేను ఎప్పుడూ నాకు నచ్చినట్టుగా వెళ్ళిపోతానండి, నేను ఎవరికి కూడా తగాదాలు పెట్టనండి, మీరు పెట్టినా పెట్టకపోయినా వాళ్ళకి అలా కనిపిస్తుంది అనమాట. మీరు మీ మంచితనం వాళ్ళకి రివర్స్లో కనిపించే అవకాశం ఉంటుంది. మీరు ఏమనుకుంటున్నారు, మీరు ఎలా ఉంటున్నారు, వీటితో సంబంధం లేదు. గురువక్రంలో మాత్రం ఖచ్చితంగా అది వాళ్ళకి నెగిటివ్గా కనిపిస్తుంది. వాళ్ళు ఎందుకు అలిగారో, వాళ్ళు ఎందుకు రావట్లేదో, వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదో అర్థం కాదు. కాబట్టి వీళ్ళ విషయాలను ఎక్కువ పట్టించుకోవద్దు. ఇప్పుడు మీరు పట్టించుకోకపోతేనే మాట్లాడరు. నేను పట్టించుకోనండి కానీ ఎందుకు మాట్లాడట్లేదు, నేను ఎలా ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు చేయట్లేదు, ఇలా మీరు కెలుక్కోవడం అనొచ్చు అనకూడదు, కానీ అట్లా తిరగా మరగా చేస్తే మాత్రం ఇబ్బంది ఉంటుంది అనమాట. కాబట్టి ఈ ఇబ్బందులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే మీన రాశి వారికి ఎక్కువ ఉంటాయంటే కాదు, ఈ మూడు రాశుల వారికి కూడా ఉంటుంది, మీన రాశి వారికి కొంచెం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీన రాశి వారు, మేషరాశి వారు, కర్కాటక రాశి వారు, ఈ మూడు రాశుల వారు కూడా మీకు ఈ మంచి స్థానాల్లో గురువక్రం తగ్గుతుంది కాబట్టి ఈ 119 రోజులు కూడా కొంత యాక్టివ్గా ఉండాలి. అలాగే కేర్ఫుల్గా లేకపోతే అసలు ఏం జరుగుతుంది అన్న దాని మీద దృష్టి ఉండాలి. పొద్దున్న లేచిన వరకు పడుకునే వరకు కూడా, బండి తోలేటప్పుడు కానివ్వండి, కారు తోలేటప్పుడు, లారీలు బస్సులు తోలేటప్పుడు కూడా నేను పట్టించుకొని నేను 60లో వెళ్ళిపోతా, 70లో వెళ్ళిపోతా ఇలా కాదు, కొంచెం చూసుకోవాలి. ఏ స్పీడ్లో వెళ్ళినా సరే నేను స్లోగా వెళ్తా, ఏదైనా సరే వచ్చేది ఉంటే అలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా శత్రువులు, ఇంతవరకు శత్రువులు మనల్ని ఏం చేయలేరు, నా జోలికి ఎవడో రాలేడు. కానీ ఈ టైంలో కొంత మీ జాతక బలం తగ్గడం వలన వాళ్ళు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళ మీద కూడా కొంచెం దృష్టి పెట్టండి. కుటుంబ సభ్యుల విషయాల్లో కూడా వాళ్ళ హెల్త్ విషయం చిన్న చిన్న వాటితోనే పోయేలా ఉంటుంది అన్నమాట దృష్టి పెట్టకపోతే. మా వాళ్ళ ఆరోగ్యం చాలా సూపర్గా ఉంటుంది అనుకున్న వాళ్ళకి కూడా ఈ గురువక్రంలో ఏదో ఒక చిన్న చిన్న సమస్యలు ఎప్పుడు జరగని కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మూడు రాసుల వారు కూడా ఈ టైంలో కొంత అవేర్నెస్తో ఉండడం, జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక రెమెడీస్ వచ్చేసరికి ఏంటంటే శనగలు గురువారం గురువారం కూడా కేజీ పావు తీసుకుని నానబెట్టేసి ముందు రోజు ఆవుకో గేదెకో కుక్కకో ఏదో ఒకటి జంతువుకి, ఏ జంతువుకు పెట్టినా ఒకటి, దీనికే పెట్టాలని ఏమీ లేదు. లేకపోతే తాలింపేసి మనుషులకు పంచినా మంచిది. అంటే గుడికే తీసుకెళ్ళి పెట్టినా పర్లేదు, గుడికి తీసుకెళ్ళక్కర్లేదు, అందరికీ మీకు ఏదైనా షాప్ ఉంది అందరికి పెట్టండి. లేకపోతే మీ దగ్గరికి యాక్సెసిబిలిటీ ఉంది నెంబర్ ఆఫ్ పర్సన్స్తో, షాపో ఫ్యాక్టరీయో లేకపోతే మీరు ఎక్కడ పని చేస్తారు అందరికీ పెట్టండి గురువారం గురువారం. లేదంటే నీళ్ళల్లో వేసేయండి, చేపలు అయ్యో తింటాయి, దానివల్ల కూడా బాగుంటుంది. దీంతోపాటు పంచాంగంలో ఉన్న గురుగ్రహ ధ్యాన శ్లోకం కానీ, దత్తాత్రేయుడి చిన్న ధ్యాన శ్లోకం కానీ, దక్షిణామూర్తి ధ్యాన శ్లోకం కానీ ఏదో ఒకటి వినడము, లేకపోతే 108 సార్లు చిన్న మంత్రం అయితే చదవడం వల్ల, మామూలుగా వినేది పెద్దదనుకోండి ఓ 3 సార్లేనండి. ఒకవేళ ఏదైనా చిన్న మంత్రం అనుకోండి ఒక 108 సార్లు చదవండి. ఏం వచ్చినా రాకపోయినా ఇలా చదవడం వలన ఈ ఎఫెక్ట్ అనేది తగ్గిద్ది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.